Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 6వ తేదీ జనవరి నెల 2024వ సంవత్సరం. ఇప్పటికైతే ఒక నాలుగైదు మార్కెట్ల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ఈ మదనపల్లి టమాటా ధరలు చూసుకుంటే, ఇక మొదటగా యాక్షన్ జరిగి భాగ్యలక్ష్మి, జీపీఆర్, ఎస్ఎంబి, ఇక్కడ ఈ లైన్లు చూసుకుంటే ఇక్కడైతే నాలుగు మార్కెట్లు మొత్తం యాక్షన్ మొత్తం పూర్తయింది. ఇక్కడ చూసుకుంటే ఒక నాలుగు మార్కెట్లు చూసుకుంటే క్వాలిటీలు ఏం లేవు. అన్నీ 100 రూపాయల నుంచి 400 లోపల అయితే క్వాలిటీ లేని సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవి పలకడం జరిగింది. ఇక ఒక మార్కెట్లో చూసుకుంటే దిగుమతి అయితే ఎక్కువగానే వచ్చింది, ధరలు కూడా బాగానే వెళ్ళాయి. అక్కడ క్వాలిటీలు చూసుకుంటే 450 నుంచి 550 వరకు క్వాలిటీలు వెళ్ళాయి. ఈ మిక్సింగ్లు, సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ 200 నుంచి 400 వరకు వెళ్ళడం జరిగింది. టాప్ రేట్ చూసుకుంటే 139 క్రేట్ల ఐటము, ఒక ఐటమ్ వచ్చి 590 రూపాయలు అయితే ఒక మార్కెట్లో ఇంతవరకు టాప్ రేట్ పలకడం జరిగింది. 590 రూపాయలు అయితే టాప్ రేట్ పలకడం జరిగింది. ఇంకా అయితే ఇక 10-15 మార్కెట్లో యాక్షన్ మొత్తం జరగాల్సి ఉంది. ఇక నా నెక్స్ట్ వీడియో యాక్షన్ మొత్తం, టోటల్ మార్కెట్ మొత్తం యాక్షన్ మొత్తం అయిపోయాకే నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఇంతవరకు అయితే 590 రూపాయలు అయితే టాప్ రేట్ పలికింది. ఇక నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.